Hi friends, welcome to my channel. Gundeninda gudigantalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చింటూని కలిసి రోహిణియే తన అత్త అనే విషయాన్ని తెలుసుకున్న మనోజ్ షాక్లో ప్రభావతి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు మనోజ్ చింటూని ఎలా కలిశాడు, మరి చింటూ ద్వారాగా తన అత్త రోహిణి అని తెలుసుకున్న మనోజ్ ఏం చేయబోతున్నాడు, ఇంటికి వెళ్ళి రోహిణి నిలదీస్తాడా లేకపోతే సర్దుకుపోతాడా, అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ప్రస్తుతం గుండె నిండా గుడి గంటలు సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మనోజ్కు జాబ్ లేదని అందరి ముందు కూడా బాలు వీడియో ప్రూఫ్ చూపించి మరి గుట్టు రట్టు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక దీంతో దొరికింది సందు అన్నట్టుగా బాలుపై మనోజ్ గతంలో చేసిన అన్ని ఘటనలు గుర్తు చేసుకుని మరి పంచుల వర్షం కురిపిస్తాడు. అనరాని మాటలు అన్నాడని మాటల తలాతాటలతో ఆవేదనను వ్యక్తం చేస్తున్నాడు. ఇకపోతే మనోజ్కు మద్దతుగా మాట్లాడే ప్రయత్నం చేసిన రవి శృతులను కూడా ఏకి పారేస్తున్నాడు. ఇక మొదటి నుంచి మనోజ్పై ఒక్కింత ఎక్కువ ప్రేమ కురిపించిన తల్లి ప్రభావతిని కూడా లెక్క చేయకుండా మాట్లాడతాడు బాలు. ఇక ప్రస్తుతం ప్రభావతి ఇంట్లో మనోజ్ గుట్టురట్టు కావడంతో కొత్త పరిణామాలు చోటు చేసుకున్నాయి. రోహిణి ఏమో ఇంట్లో నుంచి వెళ్లిపోయి తిరిగి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక మరోవైపు ఆమె తప్పును కూడా తన స్నేహితురాలు దివ్య అలానే తల్లి సుగుణమ్మ కూడా ఎత్తి చూపించేసరికి తిరిగి మళ్ళీ మనోజ్ దగ్గరకు వచ్చేలా చేస్తారు. ఇక అత్తారింటికి తిరిగి వచ్చిన రోహిణి తన భర్తతో మళ్ళీ కలిసిపోయింది. గతాన్ని మర్చిపోయి మళ్ళీ తనతో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే రోహిణికి మనోజ్ జాబ్ పెద్ద విషయంగా సవాల్గా మారింది. ఇక మనోజ్ కూడా కొత్త జాబ్ చూసుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. ఈ క్రమంలోనే గతంలో రోహిణి రిఫర్ చేసిన కంపెనీలోకే ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఇకప్పుడు ఆ కంపెనీకి లేడీ బాస్ ఉందని, ఆడవాళ్ళ కింద పనిచేయడం తనకి ఇష్టం లేదని పొగరు చూపించిన మనోజ్ మళ్ళీ అదే కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్లడం, జాబ్ ఇవ్వననడం ఇవన్నీ కూడా మనం చూసాము. ఇక లేడీ బాస్ గతాన్ని గుర్తు చేసి మరి మనోజ్ కి బాగానే గడ్డి పెడుతుంది. తను మారిపోయాడని, తనకు ఉద్యోగం ఇవ్వాలని లేడీ బాస్ ను బ్రతిమలాడతాడు. అని ఆమె మాత్రం అస్సలు సస్యమీరా ఒప్పుకోదు. ఇక దాంతో ఉద్యోగం లేకుండా ఇంటికి వెళ్తే ఇంట్లో వాళ్ళందరూ ఏమనుకుంటారో, ఇప్పుడు నేను ఎలాగైనా సరే జాబ్ సంపాదించే మరి ఇంటికి వెళ్ళాలని చెప్పేసి మనోజ్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మనోజ్ గుట్టురట్టు కావడంతో బాలు పంచల వర్షం కురిపిస్తున్నారు. ఇక సందు దొరికినప్పుడల్లా భార్య కూడా తన మాటలతోనే గతంలోని అవమానాలను బదిలిస్తోంది. ఒకరినొకరు ఏకి పారేస్తుంది. ఇక తన భర్త జోలికి వస్తే ఏమాత్రం సహించను అని చెప్పేశాడు బాలు అయితే. కానీ అంటూ మీనా అయితే ఛాలెంజ్ చేసే విధంగా మాట్లాడుతుంది. ఈ క్రమంలోనే ప్రభావతితో మీనా అయితే చాలా కోపంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిణి కూడా మీనా తన మాటలతో చురకలు అంటిస్తుంది. ఇక బాలు లేని సమయంలో మీనాను భయపెట్టేందుకు, తనపై అజమాయిషి చలాయించేందుకు అత్త ప్రభావతి ఎంతగానో ప్రయత్నిస్తోంది. అని మీనా మాత్రం ప్రభావతి మాటలకు ఏమాత్రం తగ్గదు. ప్రభావతి బెదిరించే ఆ బెదిరింపులకు అస్సలు ఏమాత్రం భయపడదు. అయితే ప్రభావతి రోహిణి ఇద్దరు కూడా మీనాపై ప్రతీకారం తీర్చుకునేందుకు అలాంటి గొడవలు చేస్తూ ఉంటారు. మాట వినడం లేదని ఇష్టం వచ్చినట్లుగా మీనా బాధపడే విధంగా ప్రవర్తిస్తారు రోహిణి అయితే ప్రభావతి.
అసలు ఈ మీనా పూలకొట్టు పెట్టిన తర్వాతే మీనాకు బాగా పొగరెక్కింది, తలకు బాగానే ఎక్కిందని చెప్పేసి అంటూ రోహిణి అయితే ప్రభావతితో అంటుంది. సందు దొరికినప్పుడల్లా సరే మీనాపై బాగా రెచ్చిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇంట్లో పనులన్నీ కూడా నువ్వే చేయాలి అని చెప్పేసి అంటూ అనరాని మాటలు అంటూ పనులు చెప్తూ బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది మీనాని ప్రభావతి. అని ప్రభావతి ఎన్ని పనులు చెప్పినా సరే మీనా మాత్రం అస్సలు చేయడానికి ఒప్పుకోదు. ఈ ఇంట్లో నేను మాత్రమే కోడల్నా, మిగిలిన ఇద్దరు కూడా మీ కోడలే కదా, మీ పనులు కావాలంటే వాళ్ళతో చేయించుకోండి, చేయాల్సిన పనుల వరకే చేస్తాను, నాకు ఇంకా పూల కొట్ట పని ఉంది, నేను పూలు అమ్ముకోవాలి, మీలాగా నేను ఇంట్లో ఉండి ఖాళీగా నేనేమి కూర్చోను కదా, పనులు మీరే చేసుకోండి అని చెప్పేసి అంటూ మీనా అయితే చాలా సీరియస్ గా మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీనాలో మార్పును చూసిన ప్రభావతి రోహిణి ఇద్దరు కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. మరోవైపు రోహిణి అలానే ప్రభావతి ఇద్దరు కూడా మనోజ్ వస్తాడా ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి మనోజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇందులో రవి శృతి ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళిద్దరు చూసిన రోహిణి అయితే మీరా వచ్చింది, ఇంకా మనోజ్ వస్తున్నాడేమో అనుకున్నాను, ఆయన రాలేదేంటి అని చెప్పేసాడు. రోహిణి అయితే మనోజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మనోజ్ అయితే అటు ఇటు చాలా తిరుగుతూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను ఈ ఉద్యోగం కనుక సంపాదించకుండా ఇంటికి వెళ్ళాను అంటే రోహిణి చాలా బాధపడుతుంది. అసలు ఆ బాలుగాని నేను ఫేస్ చేయలేను, ఇప్పుడు కనుక ఉద్యోగం లేకుండా వెళ్ళాను అంటే మళ్ళీ నన్ను ఇంట్లో నిలబెట్టి పంచాయతీ చేస్తాడు, అనరాని మాటలన్నీ నన్ను చాలా బాధ పెడతాడు. నా మాటల వల్ల నేను బాధపడినా పర్వాలేదు, నా గురించి రోహిణి బాధపడకూడదు, రోహిణికి ఎలాగైనా సరే అందరిలో తలెత్తుకునేలాగా చేయాలి, ఉద్యోగం ఎలాగైనా సరే సంపాదించాలని చెప్పేసి అంటూ అటు ఇటు తిరుగుతున్న మనోజ్కి అయితే ఎదురుగా సడన్ గా చింటూ అయితే కనిపిస్తాడు. ఇక చింటూని చూసిన మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి చింటూ ఇక్కడున్నాడు అని చెప్పేసి అంటూ చింటూ ఇలా రా అని చెప్పేసి అంటూ చింటూని అయితే పిలుస్తాడు మనోజ్. ఇక చింటూ అయితే మనోజ్ని చూసి మనోజ్ అంకుల్ మీరా ఎక్కడున్నారండి అని చెప్పేసి అంటూ చింటూ అయితే మనోజ్ దగ్గరికి అయితే వస్తాడు. ఏంట్రా ఎప్పుడు వచ్చారు ఈ ఊరు? మొన్ననే కదా నేను మీ ఇంటికి వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఎవరిని కలవాలని ఇక్కడికి వచ్చారని చెప్పేసి అంటూ చింటూని అయితే మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మనోజ్ అంకుల్, మా అమ్మమ్మకు ఆరోగ్యం బాగోలేదు, ఒకసారి హాస్పిటల్కి చూపిద్దామని ఇక్కడికి వచ్చాను. అమ్మమ్మ అక్కడ మందుల షాప్ లో మందులు తీసుకుంటుంది, నన్ను ఇక్కడ నిలబడమంది, అందుకే నేను ఇక్కడ నిల్చున్నాను అని చెప్పేసి అంటూ చింటూ చెప్పడంతో అయితే ఇప్పుడు మీ అమ్మమ్మకు ఆరోగ్యం ఎలా ఉంది, బాగుందా, ఏమైనా కావాలా కొనిపించనా అని చెప్పేసి అంటూ మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. నాకేమీ వద్దు అంకుల్, కానీ మొన్న మీరు ఆ రోజు మా ఇంటికి వచ్చారు కదా, మీ భార్య ఆంటీ కనిపించడం లేదు అని చెప్పేసి అంటూ ఫోటోని చూపించి మా అమ్మమ్మని అడిగారు కదా, అమ్మని నేను ఆ ఫోటో అడిగితే నాకు చూపించలేదు కదా, ఎందుకు నువ్వు ఇలాంటి చూడాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పేసి అంది కదా. ఆ రోజు నాకు ఫోటో చూపించుకున్నాను, ఫోన్ మీకు ఇచ్చేసి ఆంటీ తిరిగి వచ్చిందా, ఏది మీ ఫోన్ లో ఒకసారి ఆంటీ ఫోటో చూపిస్తారా, నేను కూడా చూస్తాను మనోజ్ అంకుల్ అని చెప్పేసి అంటూ చింటూ అడగడంతో సరేరా చింటూ చూపిస్తాను అని చెప్పేసి అంటూ తన ఫోన్ తీసి రోహిణి అలానే మనోజ్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్న ఆ ఫోటోని అయితే చింటూకి చూపిస్తాడు. ఇక దాంట్లో ఆ ఫోటోలో తన అత్తను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చింటూ. ఫోటోని చూసి ఈవిడ మా అత్త కదా అని చెప్పేసి అంటూ చింటూ అనడంతో మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి చింటూ, నా భార్య రోహిణిని పట్టుకుని మీ అత్త అని చెప్పేసి అంటున్నావేంటి? అవును మనోజ్ అంకుల్, ఈవిడ ఎవరో కాదు మా అత్త. ఆ రోజు మా ఇంటికి వచ్చి కనిపించడం లేదు అని చెప్పేసి మీరు మా అమ్మమ్మతో మాట్లాడారు కదా, ఫోటోను చూపించారు కదా, రోజు మా అత్త మా ఇంట్లోనే ఉంది, వరకు కూడా మాతోనే కూర్చొని మాట్లాడింది, ఇందులో మీరు వస్తున్నారని చెప్పేసి లోపల కిచెన్ లోకి వెళ్ళింది, ఇప్పుడు ఎవరో కాదు మా సొంత అత్త అని చెప్పేసి అంటూ చింటూ అనడంతో చింటూ మాటలు విన్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇందులో ఇంతలో మెడికల్ షాప్ లో నుంచి మందులు తీసుకుని వస్తున్న సుగుణమ్మ అయితే చింటూ మనోజ్ ఇద్దరు కూడా నుంచుని మాట్లాడటం చూసిన సుగుణమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే సుగుణమ్మ అయితే చింటూ దగ్గరికి వస్తుంది. ఎలా చింటూ ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేను అక్కడి నుంచో అని చెప్పాను కదా. బాగున్నారు అల్లుడు గారు, ఎప్పుడు వచ్చారు? నా పని మీద వచ్చారా అని చెప్పేసి అంటే సుగుణమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను అల్లుడు గారు అని చెప్పేసి అంటున్నారేంటని చెప్పేసి అనడంతో సుగుణమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను నోరు జారాను, అల్లుడు గారు అని చెప్పేసి అన్నానేంటి? లేదులే బాబు, పొరపాటున అలా పిలిచాను, నన్ను క్షమించని చెప్పేసి అంటూ సుగుణమ్మ అనడంతో లేదండి, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని నాకు అనిపించింది. ఇప్పుడు నాకు రోహిణి ఫోటోని చూపించగానే చింటూ మా అత్త అని చెప్పేసి అన్నాడు. చూస్తేనేమో అల్లుడు గారు అని పిలిచారు. ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా మీరు చాలా కంగారు పడుతున్నారు, ఎలాగైనా సరే తిరిగి మీ ఇంటికి వస్తుందని చెప్పేసి అన్నారు. అంటే మీ కూతుర్ని నిజంగా మీరే ఇంటికి పంపిస్తున్నట్లుగా మాట్లాడారు, నిజం చెప్పండి అని చెప్పేసి అంటూ చింటూ మీద ఒట్టు వేయించి మరి సుగుణమ్మనైతే నిలదీస్తాడు మనోజ్. ఇక దాంతో సుగుణమ్మ అయితే చింటూ మీద ఒట్టు వేయించేసరికి కాదు బాబు, నేను చెప్పేది ఒకసారి వినండి. లేదమ్మా, మీరు కనుక ఇప్పుడు కనుక నిజం చెప్పకపోతే నేను చేస్తానో నాకే తెలియదు, చేసిన విషయాన్ని చెప్పండి అని చెప్పేసి అంటూ మనోజ్ అయితే సుగుణమ్మని నిలదీసేసరికి సుగుణమ్మ అయితే నిజాన్ని అయితే బయట పెడుతుంది. రోహిణిని క్షమించండి బాబు, రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది. ఈ బిడ్డ ఎవరో కాదు, రోహిణికి పుట్టిన బిడ్డే. కాకపోతే చిన్నప్పటి నుంచి కూడా అత్త అని పిలిపించుకుంటుంది. పెళ్లి చేసుకున్న కొన్ని నెలలకే భర్త చనిపోయాడు. కావలసిన అందమైన జీవితాన్ని నేను ఇవ్వలేకపోయాను. అందుకనే తర్వాత మిమ్మల్ని చూసి మిమ్మల్ని బాగా ఇష్టపడింది. ఎలాగైనా సరే ప్రేమించి మరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంది. అబద్ధాలు ఆడింది, మొత్తానికి మిమ్మల్ని పెళ్లి చేసుకుంది. మీతో కలిసి ఇప్పుడు సంతోషంగా ఉంటుంది. తన జ్ఞాపకాలు, తన చేతి విషయాన్ని మళ్ళీ మీ ముందు బయట పెట్టి కొన్ని జీవితాన్ని నేను పోగొట్టలేను కదా. అందుకే గతం తాలూకా విషయాలన్నింటినీ కూడా మేము మర్చిపోవాలి అనుకున్నాము. తను నీతో కలిసి చాలా సంతోషంగా అత్తవారింట్లో చాలా గౌరవంగా ఉంటుంది. మళ్ళీ తన జీవితంలో నా సంతోషం మొత్తాన్ని నేను పోగొట్టలేను కదా. ఈ నిజం ఎప్పటికీ కూడా ఎవరికీ తెలియకూడదని చెప్పేసాను. రోహిణి మా దగ్గర మాట తీసుకుంది, అందుకే నేను ఎవరికీ చెప్పలేదు. కానీ ఈ రోజు నాడు మీరు చింటూ మీద ఒట్టు వేయొచ్చు మరి నిజాన్ని నా చేత బయట పెట్టించారు. దయచేసి మీరు రోహిణిని అపార్థం చేసుకోవద్దు, రోహిణిని అర్థం చేసుకోండి. ఇంతటితో ఈ విషయాన్ని ఇక్కడే వదిలేసేయండి. పెద్ద మనసుతో మీరు రోహిణిని అర్థం చేసుకుని చెప్పేసాను. సుగుణమ్మ జరిగింది మొత్తం నిజం చెప్పడంతో మనోజ్ అయితే సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే సరేనండి నేను వస్తానని చెప్పేసాడు. అక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన మనోజ్ రోహిణి నిలదీస్తాడా, లేకపోతే గతం తాలూకా విషయాలన్నింటినీ కూడా తను కూడా వదిలేసి రోహిణితో మళ్ళీ కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడా? అసలు ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే డైలీ gundeninda gudigantalu serial చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ gundeninda gudigantalu serial upcoming ఎపిసోడ్లు ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.